బిగ్ బాస్ హౌస్లో లాస్ట్ కెప్టెన్గా అమర్దీప్ ఉన్నప్పటికీ ఆ క్యాప్టెన్సీలో తనకి సాటిస్ఫాక్షన్ లేదని, ఈ క్యాప్టెన్సీ నాకు వద్దు బిగ్ బాస్ అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్నాడు. అసలు విషయానికి వస్తే అమర్ కెప్టెన్ అయినప్పటికీ తను క్యాప్టెన్సీ సంచాలకుడిగా వ్యవహరిస్తున్న హౌస్లో కెప్టెన్గా ఉంటున్న తన మాట ఏ ఒక్కరూ వినడం లేదని, తను చెప్పిన పనులు కూడా పదే పదే చెప్తే గానీ చేయడం లేదని, పైగా శివాజీ అన్న మాటి మాటికి సెటైర్స్ తన పైన వేస్తున్నాడని, రీసెంట్గా యావర్కి కాస్త గిన్నెలోనే తోంపెట్టు అంటే ఆ మాటకి కూడా మధ్యలో శివాజీ ఇన్వాల్వ్ అయ్యి అయితే ఈ దానికి పెద్ద పోట్లాట్లు అవసరమా అంటూ శివాజీ కెప్టెన్ అయినట్లుగా మాట్లాడుతూ అమర్ని కాస్త తక్కువ చేశాడని, అలానే శివన్న బాత్రూములు కడిగావా అంటే మళ్ళీ ఇంకోసారి కడిగామంటావా చెప్పు కడిగేస్తాను అంటూ వెటకారంగా మాట్లాడడం, ఈ క్యాప్టెన్సీని ఎంజాయ్ చేయి కాస్త ఓవర్గా ఆలోచిస్తున్నావు క్యాప్టెన్సీ కోసం అంటూ అమర్కి అండం, ఇవన్నీ పైన అయితే శివాజీకి విషయంలో అయితే అమర్ చాలా హట్ అయ్యి నాకు ఈ క్యాప్టెన్సీ వద్దు అంటూ కెమెరా ముందుకు వెళ్ళి ఎమోషనల్ అవుతూ ఉన్నాడు. అయితే ఈ క్యాప్టెన్సీ ఉన్నప్పటికీ క్యాప్టెన్ అయ్యానన్న ఫీలింగే లేకుండా పోతుంది. ఉన్న ఏడుగురు మంది కూడా నా మాట వినకపోయినప్పుడు నేను క్యాప్టెన్ అయ్యానని ఫీలింగ్ అయినా ఎలా ఉంటుంది అంటూ తనలో తను బాధపడుతూ కనిపిస్తున్నాడు. మరి అమర్ బాధపై ఎంతవరకు న్యాయం ఉందంటారు?